యూట్యూబ్ ట్రేండింగ్ టాప్ లో 'మిరాయ్' ఫస్ట్ సింగల్. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో టాలీవుడ్ యువ నటుడు తేజా సజ్జా తన తదుపరి ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ ని ప్రకటించిన సంగతి అందరికి తెలియసందే. ఈ చిత్రానికి మూవీ మేకర్స్ 'మిరాయి' అనే టైటిల్ ని లాక్ చేశారు. రాకింగ్ స్టార్ మనోజ్ మంచు విలన్ పాత్రలో నటిస్తున్నారు. రితికా నాయక్ ప్రముఖ మహిళ ప్రధాన పాత్రలో నటించారు. ఈ పాన్ ఇండియా యాక్షన్ అడ్వెంచర్ చిత్రం తేజా సజ్జాని సూపర్ యోధా పాత్రలో చూపించనుంది. ఇటీవలే మేకర్స్ ఈ సినిమా యొక్క ఫస్ట్ సింగల్ ని వైబ్ ఉంది అనే టైటిల్ తో విడుదల చేశారు. గౌర హరి కంపోజ్ చేసిన ఈ సాంగ్ కి కే కే లిరిక్స్ అందించగా, అర్మాన్ మాలిక్ తన గాత్రాన్ని అందించారు. తాజాగా ఇప్పుడు ఈ సాంగ్ యూట్యూబ్లో ట్రెండింగ్ టాప్లో ఉన్నట్లు చిత్ర బృందం ప్రకటించింది. ఈ విషయాన్ని తెలియజేసేందుకు చిత్ర బృందం సోషల్ మీడియాలో సరికొత్త పోస్టర్ని విడుదల చేసింది. ఈ చిత్రం యొక్క సాంకేతిక సిబ్బందిలో సినిమాటోగ్రఫీని నిర్వహించి, స్క్రీన్ ప్లే రాసిన కార్తీక్ ఘట్టమనేని, డైలాగ్స్ రాసిన మణిబాబు కరణితో పాటు స్క్రీన్ ప్లే రాశారు. గోవ్రా హరి సంగీతాన్ని అందిస్తుండగా, శ్రీ నాగేంద్ర తంగాల ఈ చిత్రానికి ఆర్ట్ డైరెక్టర్. ఈ చిత్రం సెప్టెంబర్ ఐదున రెండు డి మరియు మూడు డి ఫార్మాట్లలో ఎనిమిది వేర్వేరు భాషలలో ప్రపంచవ్యాప్తంగా గొప్ప విడుదల కానుంది. ఈ సినిమాని టిజి విశ్వ ప్రసాద్, కృతి ప్రసాద్ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పతాకంపై నిర్మిస్తున్నారు.